ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి కదండి, ఎక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేద్దాము, చల్లగా ఉండాలంటే ఎక్కడికి వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళాలని చాలాసేపు ఆలోచిస్తే అప్పుడు నాకు గుర్తుకొచ్చిందండి, dowleswaram barrage అక్కడ చాలా ఎంజాయ్ చేయడానికి చాలా అనుకూలంగా ఉంటుందని చాలా మంది చెప్పారు. సరే అయితే వెళ్దామని వచ్చానండి. అయ్యి బాబు, జనం చూడండి కింద ఎలాగున్నారో. ఇది dowleswaram barrage కాడ ఎంతమంది జనం ఉండి ఎంజాయ్ చేస్తున్నారండి. ఒక రేంజ్ లో ఎంజాయ్ చేస్తున్నారు. పైనుంచి చూస్తుంటే నాకు అనిపిస్తుంది ఎప్పుడు వెళ్ళిపోతున్నా కిందకి వెళ్ళిపోయి ఎప్పుడు ఎంజాయ్ చేయాలనిపించే అంత సూపర్ గా ఉంది కదండి లొకేషన్. dowleswaram barrage చాలా అందంగా ఉందండి చూడడానికి. ఎలా ఉందంటే నెక్స్ట్ లెవెల్ అంతే, ఇంకా అసలు మాటలు చెప్పలేము. కుర్రోళ్ళు చూడండి ఎంజాయ్ చేస్తున్నారు, ఎంజాయ్మెంట్ కి కొదువే లేదు, ఎక్కడ తగ్గేదిలే అన్నట్టుగా కుర్రోళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. ఒక రేంజ్ లో ఎంజాయ్ చేస్తున్నారు. ఒక కుర్రోళ్ళు ఒకటే కాదండి, లేడీస్ కూడా ఇక్కడ ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళని కూడా ఇక్కడ చూద్దాము. ఈ తమ్ముళ్ళు అయితే దూకుతున్నారు, మామూలుగా దూకుతలేదు, ఎక్కడెక్కడి నుంచో పైనుంచి దూకేసినట్టు అనిపిస్తుంది. ఓ అన్నలు చూడండి ఇక్కడ బైక్ సర్వీసింగ్ చేసేసుకుంటున్నారు, కడిగేస్తున్నారు కడిగేస్తున్నారు. 100 రూపాయలు సేఫ్ వీళ్ళకి, ఇక్కడికి వచ్చినందుకు 100 రూపాయలు సేఫ్. వీళ్ళు రాజమండ్రి నుంచి వచ్చారంటండి. మామూలుగా లేదు కదా, డబ్బులు కూడా సేవే. యూత్ వారు ఇంత చక్కగా ఎంజాయ్ చేస్తున్నారంటే కుర్రోళ్ళు మామూలు లేదు, నెక్స్ట్ లెవెల్లో ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ కొంచెంమంది గ్రూపులు గ్రూపుల కింద వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేస్తారంటండి. నెక్స్ట్ లెవెల్ అంతే. అన్నా పడిపోయా, అయ్యయ్యో చాలా జాగ్రత్త అన్న, ఇక్కడ నాజు కూడా ఉంటదండి, పడిపోతారు. అలాగే ఇక్కడ మన ఎంజాయ్మెంటే కాదండి, చాలా కేర్ఫుల్ గా ఉండాలి. ఇక్కడ చాలా ప్రమాదాలు కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి, చాలా మంది మరణించడం కూడా జరిగింది. ఇప్పటి వరకు dowleswaram barrage కూడా ఎంజాయ్ చేస్తే ఎలా ఉంటుందో చూసారు కదండి. ఇప్పుడు గోదావరి నడి ఒడ్డున ఎంజాయ్ చేస్తే ఏ విధంగా ఉంటుందో తెలుసా? ఇదిగోండి ఈ విధంగా ఉంటదండి. ఎంజాయ్మెంట్ లో కొదువు అయితే ఇక్కడ ఉండదు. గోదావరి అంటే గోదావరిలే, ప్రతి ఒక్కరు ఇక్కడ ఈత వచ్చే ఉంటదండి. ఇక్కడ గోదావరిలో ప్రతి ఒక్కరికి తమ్ముళ్ళు అయితే మంచి హుషారుగా ఉండి ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు, చక్కగా ఈత కొడుతున్నారు.
ఇక్కడ లొకేషన్ అయితే సూపర్ ఉంటుంది, అలాగే ఎంజాయ్మెంట్ కూడా సూపర్ ఉంటుంది. కానీ చాలా జాగ్రత్త అండి, ఇలాంటి ప్లేస్లో చాలా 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 జాగ్రత్త. ఎందుకంటే ఈ గోదావరి మధ్యలో ఉండి చాలామంది ఇదే విధంగా ఎంజాయ్ చేస్తుంటే వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు కదా, నేను కూడా ఎంజాయ్ చేద్దాం, అక్కడ లోతు ఉండదేమో అనుకుని చాలామంది వెళ్ళి మరణించడం కూడా జరుగుతుందండి. దయచేసి మనకి ఈత రాకపోతే గోదావరి మధ్యలోకి వెళ్ళి ఎంజాయ్ చేయడం అనేది తగ్గించండి. ఇక్కడ అన్నలు చూడండి, సరదాగా ఇక్కడ కబడ్డీ ఆడుకుంటున్నారు, ఒక రేంజ్లో ఆడుకుంటున్నారు కదండి. అయ్యో బాబోయ్, గోదావరి పక్కన ఇలా కబడ్డీ ఆడుకుంటే ఉంటుందండి ఆ మజాయే నెక్స్ట్ లెవెల్ అంతే. మీ యొక్క ఫీలింగ్ ఒక్కసారి ఎలా అనిపించింది? ఇక్కడ అన్నలు ఇక్కడ సరదా సరదా సరదాగా కబడ్డీ కబడ్డీ ఆడుకుంటున్నారు, ఎలా ఉందో ఒకసారి చెప్పండి. ఏమండోయ్, ఈ వీడియో చూశాక గోదావరి వాళ్ళందరూ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మా వైపున ఈ విధంగా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పండి. ఒకవేళ మీరు గోదావరి పరిశ్రమ ప్రాంతం వారు కాకపోతే మీకు ఎవరైనా ఒకళ్ళు గోదావరి ఫ్రెండ్ అయితే ఉంటారు కదండి, వారితో ఒక్కసారి చిన్న ట్రిప్ వెయ్యండి, సరదాగా వెళ్ళండి. జీవితంలో అయితే మర్చిపోలేమండి. అలాంటి జర్నీ అయితే మనకు కనబడుతుంది. చూస్తున్నారు కదండి, ఎంజాయ్మెంట్ అన్నది నెక్స్ట్ లెవెల్ ఉంది. మీకు ఎలా అనిపించింది?